పరమపదర మాటలు పాములు చంపేస్తారు కానీ నిచ్చన మనల్ని చూపిస్తున్నారు పాప సంపాద క్షమతే నేను ఎందుకు వచ్చానంటే కళ్ళు ఉన్న వాళ్ళు నన్ను చూడాలి నన్ను చూసిన తర్వాత అదే వాళ్ళు చివరి చూపుగా ఉండాలి నా జీవితం ఇలా మారిపోతుందనుకోలేదు హాయిగా సాగిపోతున్న జీవితం మంచి భర్త రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు దీనంతటినీ పొగాకు మార్చేసింది మొహంపై పెరుగుతున్న ఈ క్యాన్సర్ను ఇప్పుడు తొలగించక తప్పదు ఇకపై ఏదీ గతంలా ఉండదు పొగాకు జీవితాన్ని నాశనం చేసింది ఖైని గుట్కా తంబాకు జరదా పాన్ మసాలా ఇవి జీవితాన్ని చిన్న భిన్నం చేస్తాయి స్మోకింగ్ కాసెస్ క్యాన్సర్ స్మోకింగ్ కిల్స్ ధూమపానం క్యాన్సర్ కు కారణమవుతుంది ధూమపానం చంపుతుంది కన్సంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం బీ సేఫ్ డోంట్ డ్రింక్ అండ్ డ్రైవ్ సురక్షితంగా ఉండండి మద్యం సేవించి వాహనం నడపకండి డ్రగ్ కన్సంప్షన్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ డ్రగ్స్ వాడకం ఆరోగ్యానికి హానికరం ఆ రోహన్ రియా కెనికమ్ కమ్ కమ్ ఏంటి వర్కౌట్ అంత హెవీగా ఉంది ఆ రా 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 కమ్ సెట్ ఏ మరణే రెండు కాఫీ తీసుకురా తీసుకొస్తున్నాను సార్ హ్మ్ డ్యూటీ ఇంకా రిపోర్ట్ చేయలేదు నేషనల్ పోలీస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ వస్తుంది ప్రాక్టీస్ చేస్తున్నా నైస్ ఆ అది రోహన్ కెన్ ఐ

కానీ మీ కళ్ళ ముందే పెళ్లి కాకుండా ఒక తుందే దానికి పెళ్లి చేయాలన్న కామన్ సెన్స్ లేదు మీకు అబ్బాయిని లేకపోతే నువ్వే చూసేసుకున్నావా దొంగ నేను మీ అక్కని ఎప్పుడైతే వాళ్ళ నాన్నకి అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేసావో అప్పుడే నీ మనసులో ఏ ఉందో నాకు తెలిసిపోయింది కమిషనర్ గారితో మాట్లాడి మీ పెళ్లి ఫిక్స్ చేసేసాను ఇక మిగిలింది ఏమిటంటే మంటపం చూడం ఒక్కటే సో మచ్ చెత్త ముండా దొంగ ముండా అన్నీ మోసం చేస్తావా రావే బయటికి ఏంటి నన్ను చూస్తే పిచ్చోళ్ళ కనబడుతున్నా నీకు ఏంటి కూర్చోండి కూర్చోండి పవన్ ఇప్పుడు ఏమైంది నీకు ఎందుకు ఇలా అరుస్తున్నావు ఎటే కుక్క నాలాంటి కుర్రోళ్ళ జీవితం నీకు ఆటలుగా అయిందావే చెత్త మోహన్ దానా హే బ్లడీ లోఫర్ నాకు మాట్లాడడం తెలుసు ఏ అంటే ఫిల్టీ థాంక్స్ ఇంకా ఎంతమంది అలాంటి కుర్రాల జీవితంలో ఆడుకుంటావే ఇప్పుడు ఏం తిన్నట్టు డ్రామాలు చేస్తున్నావా ఏవే దొంగ మోహన్ దావా చెప్పవే యు బాస్టర్ ఐమ్ వార్నింగ్ యు డోంట్ ఎవర్ కాల్ మీ ఎవర్ అగైన్ బై దట్ నేమ్ దిలంటి చిత్త మోహన్ దాని కోసం అలాంటి మంచి మరికి డైవర్స్ చేయను కదే నువ్వు ఎప్పుడల్లా పెళ్లి వద్దన్నావో అప్పుడే నీ మీద నాకు అనుమానం రావాల్సిందే నీ బుద్ధి ఎంత నీచమైనదే యు ఫిల్టీ డాగ్ నా ఇమేజ్ ని నాశనం చేయటానికి నువ్వు వచ్చావా నా జీవితంలో కష్టపడి నేను ఈ లెవెల్ కి వచ్చాను నా దగ్గర మినిస్టర్ కాంటాక్ట్స్ అన్ని ఉన్నాయి దీనికి పైన ఒక మాట మాట్లాడవు ఇక్కడే పూడ్చి పాత పెట్టేస్తాను చూసుకో Hey, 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 పెళ్లి చేసుకున్న దానికి నా వెనక కుక్కలాగా తిరిగి నాకే క్యారెక్టర్ సర్టిఫికెట్ ఇస్తున్నావా చూడు Hey hey radio na jaise hey hey badalne indo i'm sorry guys i'm sorry rekha <laughs> anjali i am sorry divya <laughs> sorry. తప్పు దివ్య నిన్ను మోసం చేసి నేను పెద్ద తప్పు చేసేసంది దివ్య సారీ దివ్య సారీ దివ్యా వెల్కమ్ దారి తప్పి దారి తప్పేటప్పుడే దారిని వెతుకుతాం తెలిసే వెళ్తే దారిని కనిపెట్టలేవు జోక్ జోక్ చేయడానికి నేను ఇలాగా జోకర్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ పెట్టుకున్నానా చాలా రోజులుగా నీ మీద అనుమానం ఉండింది ఇప్పుడు నీ ఆట ముగిసింది పేపర్ లో వచ్చిన రాజశేఖర్ మోడర్ ఆర్టికల్ని నేను చదవలేదు కానీ నువ్వే చంపుంటావని నీ విస్టింగ్ కార్డు నాకు దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది నిన్న జరిగిన పార్టీలో నువ్వే హంతకురాలవని అందరి ముందు కన్ఫర్మ్ అయింది రాజశేఖర్ని చంపేటప్పుడు నేను పబ్లో ఉన్న ఎవిడెన్స్ నా దగ్గర ఉంది చూస్తావా నైస్ సెల్ఫీ అమ్మాయి కొన్ని లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఘోరంగా హత్య చేశావు కదా నువ్వు ఒక అమ్మాయి వేనా ఏం మాట్లాడుతున్నావు నువ్వు నోర్ ముస్కన్ ఉండు ఆ ఏదవ ఒక్కొక్కని ఐ క్లియోన్ చెప్పిన వల్ల నేనే వాడిని చంపేస్తానని అనుకుంటున్నావా నువ్వేం చెప్పాలనుకున్నా కోర్టుకి వచ్చి చెప్పు హే యోన్ రతన్ నా కాంటాక్ట్స్ గురించి నీకు తెలియదు ఏ చెల్లి అని నేను వదులుతున్నాను డ్యూ హ్యావ్ అ వారంట్ నీకే చెప్పారు నీ ఇలాంటి జోక్ని అరెస్ట్ చేయడానికి డిసిపి కి వారంట్ కావాలని హే ఐ మర్యాద గెలిచి రాబాయ్ వదలండి రాను వదలండి వారంటీ లేకుండా అలా అరెస్ట్ చేయలేదు లోపలికి వెళ్ళి మాట్లాడతాం అలాగే మేడం అంజలిని మేము బెయిల్ మీద తీసుకెళ్ళడానికి వచ్చాము అక్క నువ్వు కూడా తను నమ్ముతున్నావా నీకు తన గురించి తెలియదు దయచేసి తన నమ్ముకో ఒక చిన్న విజిటింగ్ కార్డు దొరికిందని కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా అరెస్ట్ చేసి సెల్లో పడేసావు నువ్వెలా ఐపీఎస్ పాస్ అయ్యావో తెలియడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంజలి ఒక చాలా శాంతమైన అమ్మాయి తనలా ఒక బలమైన మొగాడిని అంత దారుణంగా చంపగలుగుతుంది తను నాకు పది సంవత్సరాలుగా తెలుసు చిన్న బొద్దింకం చూస్తేనే భయపడే పిల్ల తను తను పోయి ఇలాంటి చూడు ఇక్కడికి నేను నీ అక్కగా రాలేదు నా ఫ్రెండ్ ని లీగల్ గా విడిపించుకు వెళ్ళడానికి వచ్చాను ఐ వాంట్ దయచేసి నేను చెప్పేది విను మీరు కూడా కమిషనర్ సార్ లాగే మోసపోతున్నారు నా పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఛాన్స్ ఇవ్వండి హలో ఎక్స్క్యూజ్ మీ బెయిల్ రెడీగా ఉంది కారణాలు ఇవ్వకుండా రిలీజ్ చేయండి ప్లీజ్ అక్క అంజలి రా అంజలి ఆ రిజిస్టర్లో సైన్ చేయి ఇది అస్సలు బాగాలేదు శ్రీయా నేను కష్టపడి సంపాదించిన ఇమేజ్ ని నువ్వు ఒక్క నిమిషంలో నాశనం చేస్తావు నేను కష్టాలు చూసి భయపడి పారిపోయేదాన్ని కాదు చాలా ధైర్యంగా ఉండేదాన్ని యు హావ్ నాట్ సీన్ ద ఎండ్ ఆఫ్ దిస్ దాంతో నీకేంటి మాటలు పదంజలి పద షట్